హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. మనము బీరకాయలు వండుకున్నప్పుడు ముదిరిపోని అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా వాటిని చట్నీ కింద చేసుకుంటే ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే రైస్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట. ఈ చట్నీకి కావలసినవి టూ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు అయితే వేసానండి. అలాగే టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు కారం అంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా నేను వేసాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర ఇవి వేసి కొంచెం బాగా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసేయాలండి. మళ్ళీ ఇదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి మనం ముందు కట్ చేసుకున్నాం కదండి బీరకాయ తొక్కలు, అలాగే కొంచెం ముదిరిపోయిన బీరకాయ ముక్కలు అవి వేసి బాగా వేయించాలన్నమాట. ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించాలండి. పచ్చివాసన పోతుందన్నమాట అలా వేయించడం వల్ల. చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేస్తానండి ఇలాగా. ఇవి వేగేలోపు దీనికి సరిపడగా చింతపండునైతే నానబెట్టుకుందాము. నేనైతే ఈ క్వాంటిటీలో తీసుకుని నానబెట్టుకుంటున్నాను. కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్టు, కొద్దిగా బెల్లం ఇందులోనే వేస్తానండి నేను. ఈ బీరకాయ తొక్కలు కూడా బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిపోయినాయండి. చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ పోపు వేయించుకున్నాం కదా, ఆ పోపు అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే చింతపండు కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు బీరకాయ తొక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకుండా మిక్సీ పట్టుకుంటే కొంచెం చట్నీ అయితే గట్టిగా ఉంటుంది. అదైతే రైస్లో వేసుకుని తినడానికి అయితే బాగుంటుందండి. అదే ఇడ్లీలోకి, దోశలోకి అయితే కొంచెం వాటర్ వేసుకుని కొంచెం జారుగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ బీరకాయ తొక్కల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ చట్నీ తినడం వల్ల హెల్త్కి హెల్త్, అలాగే రుచికి రుచి కూడా ఉంటుంది.
మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుంటే దీని టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుందండి. కొద్దిగా మినప్పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు గ్రైండ్ చేసిన దానిలో ఈ పోపు వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ ఇలా ఇడ్లీలోకైనా రుచిగా ఉంటుందండి, అలాగే దోశలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం గట్టిగా రుబ్బుకుంటే ఇలా రైస్లో కూడా వేసుకుని కొద్దిగా గానుగు నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. ఓకేనండి, ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.